సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఏపీ తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురవబోతున్నాయి. తెలంగాణలో మళ్లీ వర్షాలు షురు అవుతున్నాయి. రాబోయే రెండు గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పిడుగుల హెచ్చరిక జారీ చేసింది వాతావరణ శాఖ. భూపాలపల్లి, ఆసిఫాబాద్లకు ఎల్లో అలర్ట్ కూడా జారీ అయింది. మెహబాద్, ములుగు, మంచిర్యాలకు కూడా అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్లో ప్రస్తుతం పొడి వాతావరణమే కనిపిస్తుంది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఆనవాళ్లున్నాయి. ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్ చివరి వారం వరకు కూడా ఈ వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాలను వరుణుడు మళ్ళీ పలకరిస్తా ఉన్నాడు. బ్రేక్ తర్వాత మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుండటంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక ఈ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచన చేసింది. తెలంగాణలో చాలా రోజుల విరామం తర్వాత మళ్ళీ వర్షాలు ప్రారంభమయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా మారడంతో సెప్టెంబర్ చివరి వారంలో మరింత భారీ వర్ష సూచన ఉండే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపిన వివరాల ప్రకారం కరీంనగర్, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హన్మకొండ, మహబూబాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, నల్గొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. రాబోయే రెండు గంటల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని హెచ్చరిక జారీ చేశారు వాతావరణ అధికారులు. అయితే హైదరాబాద్ విషయానికి వస్తే మాత్రం ప్రస్తుతానికి వాతావరణంలో ఎలాంటి మార్పు ఉండదని అధికారులు తెలిపారు. గత నాలుగైదు రోజులు ఉన్నట్టే పొడి వాతావరణం ఇక్కడ కొనసాగే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురిస్తే రాజధాని నగరంలో కూడా భారీ వర్షాలకు అవకాశం ఉంటుందని చెప్పారు. సెప్టెంబర్ పదో తేదీ అంటే తెలంగాణలో అక్కడ భూపాలపల్లి, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు జిల్లాలకు ఐఎండీ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. భారత వాతావరణ శాఖ అంచనా ప్రకారం సెప్టెంబర్ పదమూడవ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం బలపడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వైపు కదులుతోందని అంచనా వేస్తా ఉన్నారు. వాతావరణ మార్పుల ప్రభావంతో నెలాఖరు వరకు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని ఐఎండీ పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో రాబోయే నాలుగు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని స్పష్టం చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన చేసింది.
గత కొన్ని రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు నమోదైన పరిస్థితి ఉంది. కొద్దిగా గ్యాప్ ఇచ్చినటువంటి వరుణుడు ఈ రోజు నుంచి మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలకు ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. అటు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాల్లో వర్షపాతంకి ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఈ సెప్టెంబర్ చివరి వరకు కూడా అడపాదడపా మోస్తరు నుంచి భారీ వర్షాలకు ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాద్లో పొడి వాతావరణమే కొనసాగుతుంది. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి మిగతా కొన్ని జిల్లాలకు, హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు, వరంగల్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, నాగర్ కర్నూలు కావచ్చు, ఖమ్మం కావచ్చు, వరంగల్ ఈ ప్రాంతాలలో ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. ఒక మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మరొక రెండు గంటల్లో ఎక్కడైతే ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి జిల్లాలు ఉన్నాయో అక్కడ ఒక మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇప్పటికే అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి. వర్షాలు పడుతున్నటువంటి సమయంలో ప్రజలు, లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే కనుక ఎగువ నుంచి ఒక్కసారిగా వరద పెరిగి లోతట్టు ప్రాంతాలని ముంచేసే అవకాశం ఉంది. ఎందుకంటే గత అనుభవాలు మనకు చెప్తా ఉన్నాయి. కామారెడ్డి లాంటి ప్రాంతాల్లో, మెదక్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో గతంలో చూసాం. సో దానికి తగ్గట్టుగా ప్రజలు కూడా మరింత అప్రమత్తంగా ఉండాలి. మరింత లోతట్టు ప్రాంతాల ప్రజలు ముంపుకు గురయ్యేంత పరిస్థితి ఉండకపోవచ్చు. కానీ ఒకవేళ భారీగా వర్షపాతం నమోదైతే ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి. వాతావరణ శాఖ అంచనా ప్రకారం ఈరోజు సాయంత్రం నుంచి ఒక మోస్తరు వర్షపాతం తెలంగాణ వ్యాప్తంగా కురిసే అవకాశం ఉంది. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ముఖ్యంగా మత్స్యకారులు వర్షాలు పడుతున్నటువంటి సమయంలో, ఎందుకంటే ఉపరితల ఆవర్తనం ద్రోణి ఏర్పడిన నేపథ్యంలో అల్పపీడనం అక్కడ నిజంగా ఏర్పడితే కనుక దాని ప్రభావం కొన్ని రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. వచ్చే వారం పది రోజుల పాటు అంటే సెప్టెంబర్ చివరి వరకు కూడా ఇదే విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఇక మారుతున్నటువంటి పరిస్థితికి అనుగుణంగా ఎప్పటికప్పుడు అలర్ట్ జారీ చేస్తామని కూడా వాతావరణ శాఖ చెప్తున్నారు. సో డెఫినెట్గా ఈ సెప్టెంబర్ చివరి వరకు కూడా అడపాదడపా వర్షాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కురిసే అవకాశం ఉందని సమాచారం వస్తోంది.
క్యాంటీన్లో ప్లేట్లు కడిగిన సంజిత్ కొండ ఇప్పుడు కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాడు. గేదెల షెడ్డు వేసిన ఎంఎస్సీ స్టూడెంట్ అక్షయ్ ఇవాళ బెంజ్ కారులో తిరుగుతున్నాడు. మూడడుగులు ఎత్తు కూడా లేని ఆర్తి డోగ్రి ఐఏఎస్ కొట్టి రాజస్థాన్నే వణికిస్తోంది. మహిళా పోలీసుకు భర్త సెల్యూట్ చేస్తే అవమానం అనుకొని ఐపీఎస్ చదివి మహారాష్ట్రలో అంబిక సూపర్ పోలీసుగా మారింది. వీళ్ళంతా మన చుట్టే ఉన్నారు, కానీ వీళ్ళ కథలే మనకు తెలియవు. కృషితో ఋషులుగా మారిన వీరి స్ఫూర్తినిచ్చే కథలు ఇప్పుడు మీరు సుమన్ టీవీ విజేతలో చూడండి. సక్సెస్ స్టోరీస్ కి care of address Suman T V Vijetha.